Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో హ్యూమన్ రైట్స్ కార్యాలయంను రక్తదాన శిబిరంను ప్రారంభించిన human rights national chairman, municipal commissioner. గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్ నందు International Human Rights Protection Committee Commission గుత్తి పట్టణ కార్యాలయంను దాంతోపాటు రెడ్ ప్లస్ సంస్థ పదవ వార్షికోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరంను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ చైర్మన్ డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్ మరియు గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా హాజరయ్యారు. ముందుగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో ముప్పై మందికి పైగా రక్తం ఇచ్చారు. ప్రతి ఒక్క రక్తదాతకు సర్టిఫికేట్ అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం హ్యూమన్ రైట్స్ కార్యాలయంని రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి ఒక్క మానవుడికి స్వేచ్ఛగా బ్రతికే హక్కు ఉంది. ప్రజలు ముందుగా హ్యూమన్ రైట్స్ పైన అవగాహన తెచ్చుకోవాలి అని చెప్పి పిలుపునిచ్చారు. పట్టణ అధ్యక్షుడు సయ్యద్ షేక్షావలి మాట్లాడుతూ ఈ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, గుత్తి పట్టణ మరియు మండలంలో ఏ సమస్యనైనా మా దృష్టికి తీసుకుని వస్తే ఆ సమస్యను ఖచ్చితంగా పరిష్కరించే విధంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలిపారు. కార్యక్రమం అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో human rights national chairman Mujahid, Gooty municipal commissioner Jabbar Miya, high court P P Deepak Dayanand, human rights Rayalaseema zone president human rights Rayalaseema zone president Fayaz, municipality manager Rambabu, పట్టణ అధ్యక్షుడు సయ్యద్ షేక్షావలి, ఉపాధ్యక్షుడు ఇసుకల గోపాల్, ప్రధాన కార్యదర్శి షేక్ మాఫిర్, సంయుక్త కార్యదర్శి కాజా మోయినుద్దీన్ హర్షద్, కోశాధికారి చిరంజీవి, మండల అధ్యక్షుడు విద్యాధర, మండల ప్రధాన కార్యదర్శి కెఎస్ మున్నా, కోశాధికారి హనుమంత్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి శంకర్, సమీర్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసినాం ఉదయ్ సార్. అందరికీ నమస్కారము. ఈరోజు మన ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ commission పట్టణ కార్యాలయానికి చేసినటువంటి మన ఫౌండర్ ముజాహిద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దాంతోపాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
రా, పూర్తి బయటికి రా.
మన దీపక్ సార్ని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. దీపక్ సార్, దాంతోపాటు మన మండల అధ్యక్షుడు విద్యాసాగర్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మన రాయలసీమ జోన్ ఫయాజ్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
మన మేనేజర్ రామ్మోహన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. హలో, మన వైస్ ప్రెసిడెంట్ గోపాలన్న గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. గోపాలన్న
మనం బ్యాక్ వెళ్దాం.
కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ
అందరు రాండి అన్న, కొంచెం ఇంకా రెండు చీరలు తీసుకురాను.
మన గవర్నమెంట్ పీపీ గారు దీపక్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కూర్చోండి, అందరూ కూర్చోండి.
శంకరన్న.
అందరికీ నమస్కారము. ఈరోజు International Human Rights Protection Commission Gooty కార్యాలయం ప్రారంభ
అటువంటి సో నాలెడ్జ్ కూడా మనం సంపాదించుకోవాలి. ఎందుకంటే తెలివి అనేది ఒకరి సొత్తు కాదు. సో మానవ హక్కుల గురించి మనం కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు పూర్తి స్థాయి మన మానవత్వంతో ముందుకెళ్ళాలి, ధైర్యంతో ఉండాలి, తెగింపు ఉండాలి. సో వర్ణ వివక్షత పూర్తి స్థాయి విడనాడాలి. ఇవన్నీ ఉన్నాయంటే మానవ హక్కులకు పనికి రారు. కులపిచ్చి మత పిచ్చి ఉన్నవాడు దయచేసి మానవ హక్కుల మీద పని చేయకండి. మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి సో ఈరోజు షేక్షావలి ఈ గుత్తి పట్టణం నందు ప్రముఖుల చేత International Human Rights Protection Commission కార్యాలయాన్ని స్థాపించడం ఆయనకు ప్రత్యేకమైన శుభాకాంక్షలతో ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నాతో పాటు మీరుండాలి. హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఇసాయి భాయి భాయి అని నినాదాలు ఇస్తూ జై హింద్.
మన మున్సిపాలిటీ మేనేజర్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి
తమ్ముడు తమ్ముడు ఒక నాలుగు బాటిల్ టేబుల్ పైన పెట్టి ఒక నాలుగు బాటిల్
ఏయ్, ముందు కే ముందు కేసులు తీసుకున్నాను.
ఆఫీసు ఈ గుత్తి పట్టణం నుండి ఏర్పాటు చేయడం మన గుత్తి పట్టణానికే ఒక గర్వనీయమైనటువంటిదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఇంకోటి ఇంకోటి రెండు కిందనేనా?
అందులో భాగంగా మన షేక్షావలి గారు గత పదహైదు సంవత్సరాలుగా స్వచ్ఛందంగా సమాజ సేవ చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఈ గుత్తి పట్టణానికి ఒక ఆదర్శ ప్రాయణీయుడిగా గుత్తి హక్కులలో మనం హ్యూమన్ రైట్స్ వెళ్ళాలి అనే అభిప్రాయం కూడా మన ప్రజలలో చైతన్యవంతులుగా చేస్తే అందుకు మా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ తరఫున మేము మరి ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ సమస్యలన్నీ కూడా మేము
నాలుగు తీసి బాటిల్ అక్కడ పెట్టాను నాలుగు
భాగంగా తీసుకొని ప్రజాసేవలో కూడా మేము కూడా ముందుంటామని మీకంతా తెలియజేయచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట మాట్లాడతాను. ఈరోజు మా గుత్తి పట్టణంలో International Human Rights Protection Commission పట్టణ కార్యాలయం ఓపెనింగ్కి మన ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, మన నేషనల్ ప్రెసిడెంట్ గారికి, మన గవర్నమెంట్ పీపీ దీపక్ గారికి, రాయలసీమ జోన్ ప్రెసిడెంట్ గారికి, మన నాతోటి టీం మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన జాకీర్ హుసేన్ గారు మరియు మన సీరియల్లో మన విద్యాసాగర్ గారు వీళ్ళందరూ ఒక మాట చెప్పారు. హ్యూమన్ రైట్స్ అనే దాన్ని ఫస్ట్ ఏ దాన్ని దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాని హక్కు ఏమి, దాని ఇదేమనేది నేను అన్ని విధాలుగా నేను నా గుత్తి టౌన్ ప్రెసిడెంట్గా నా ఇక్కడ ఇప్పుడు ఎవరు కూడా హక్కులు భంగం కలగకుండా అన్ని విధాలుగా నేను అన్ని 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 విషయాల్లో కూడా సరైన న్యాయం చేస్తూ నా దగ్గర నా దృష్టికి వచ్చిన సమస్యల్ని నేను ఖచ్చితంగా పరిష్కరించే విధంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. దాంతోపాటు ఈరోజు మా రెడ్ ప్లస్ సంస్థ పదో యానివర్సరీ సందర్భంగా ఇక్కడ గుత్తిలో బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించాము. భవిష్యత్తులో మా ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు మా సేవలు ఉంటాయి. దాంతోపాటు ఈ హ్యూమన్ రైట్స్ సేవలు కూడా ఈ రోజు నుంచి మా గుత్తి పట్టణంలో ప్రారంభమవుతాయి. కాబట్టి నాకు మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మన నేషనల్ ప్రెసిడెంట్ ముజాహిద్ గారిని ఒక నాలుగు మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే అండి. అస్సలం వాలేకుమ్. A very good afternoon to I H R P C members and municipal commissioner sir and managers. అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. ఈరోజు గుత్తిలో ఐహెచ్ఆర్పిసి అంటే International Human Rights Protection Commission office opening చేయడం జరుగుతుంది. అలానే congratulations for anniversary of Red Plus organization. And ఇక్కడ బ్లడ్ ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళకి మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఆల్ the very best. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా ఆర్గనైజేషన్ ఉంటుంది ఎప్పుడు ఎల్లప్పుడూ. ఆర్గనైజేషన్ అనేది అది ఎవరన్నా స్టార్ట్ చేయొచ్చు. అది ఈవెన్ ఉమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, ముసలివాడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. మేజర్ అంటే వాళ్ళు అవగాహన ఉన్న వాళ్ళు ఎవరన్నా organization as per the article nineteen twenty ప్రకారం స్టార్ట్ చేయొచ్చు. బట్ స్టార్ట్ ఎవరన్నా చేస్తారు, దాన్ని కంటిన్యూ ఎవరు చేస్తున్నారు వాళ్ళ ఎండ్ వరకు. అంటే మన శిక్ష గారు చెప్పినట్ల ఓపిక కాదు, ఊపిరి ఉన్నంత వరకు. ఆ ఊపిరి ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు మనం స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ని కంటిన్యూ చేసి అలానే దానివల్ల పది మందికి సహాయపడతామంటేనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి. యాజ్ ఏ నా ఏజ్ మీ ఏజ్ కన్నా మేబీ ఈక్వల్ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు అని నేను కాలేజ్ డేస్ చదివేటప్పుడు I'm engineering profession.
ఇంజనీరింగ్లో ఎలా ఉంటుందంటే ఎంజాయ్మెంట్ తప్ప వేరే దాని గురించి ఆలోచించారు. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు కొంతమంది, మేబీ వాళ్ళు కూడా ఇంజనీరింగ్ సెలెక్ట్ చేసుకుంటారు, లేదంటే ఇంకా పై చదువులు చదువుతారు. ఇంకా చదివి మంచి ప్రొఫెషన్లో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్గా యాజ్ ఎ గవర్నమెంట్ డ్యూటీ చేసే వాళ్ళ ఆఫీసర్స్ కూడా మన ముందు ఉన్నారు. వాళ్ళందరి ముందర నేను ఒక మాట ఏం చెప్తున్నానంటే, స్టార్ట్ ఎలా చేసామనేది కాదు, దాన్ని మనం ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళాము, ఎలా మనం దానివల్ల మనం పది మందికి ఉపయోగపడుతున్నాం అనేది చేయాలి. ఆ స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ ఆర్గనైజేషన్లో ఫ్రెండ్స్ అంతా ఆలోచించినప్పుడే మేము బాగున్నాము, మన పక్కన ఉన్న ఆర్ఫనేజ్ పీపుల్ ఉన్నారు, అనాథ వాళ్ళు ఉన్నారు, కొన్ని అనాథాశ్రమాలు ఉన్నాయి. అన్యాయం జరగకపోతే అనాథలు ఎవరు కారు కదా. అంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి వృద్ధాశ్రమాలు ఉన్నాయి. వృద్ధాశ్రమాలు ఎందుకు ఉంటాయి? కొడుకులు బాగుంటారు, కూతుర్లు బాగుంటారు, వాళ్ళు బాగుండే కోసం పక్కన డబ్బులకి మన వాళ్ళు వేలు ఖర్చు పెట్టో ఎంతో ఖర్చు పెట్టో పక్కన ఆర్ఫనేజ్ ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా వాళ్ళు వదిలేస్తున్నారు. అలా చాలా ఉన్నాయి. సోషల్ సర్వీస్ వేరే, హ్యూమన్ రైట్స్ సర్వీస్ వేరే. మేము స్టార్ట్ చేసినప్పుడు సోషల్ సర్వీస్గా స్టార్ట్ చేసాం. పది మందికి సహాయపడదాం, ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీరుదాం, రక్తదానం ఎవరికైతే రక్తం అవసరమో వాళ్ళకి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేసి పెడదాం. అలానే ఇలాంటి అనాథ పిల్లలకి, వృద్ధాశ్రమాల్లో ఉన్న ముసలి వాళ్ళకి మనం మనం మేమున్నామని చెప్పి ముందర ఒక అడుగు వేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన జర్నీ ఒక సోషల్ సర్వీస్ నుంచి ఒక హ్యూమన్ రైట్స్ సర్వీస్గా ఇప్పుడు మన ఇండియా వైడే కాకుండా ఇంటర్నేషనల్ వైడ్ ఇప్పుడు మన ఆర్గనైజేషన్ దుబాయ్లో మన ఆఫీస్ ఉంది, యుఎస్లో మన ఆఫీస్ ఉంది, ఐక్యరాజ్య సమితితో కలిసి ఇప్పుడు వర్క్ చేస్తున్నాం. ఆర్గనైజేషన్ ఏది అనేది కాదు, ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అనేది ముఖ్యం. ఇప్పుడు ఒకటేమంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనం ఉన్నాము. ఇంకా మన మండల్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్ల హ్యూమన్ రైట్స్ అంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఎగ్జాక్ట్లీ ఈవెన్ ప్రెసిడెంట్ కావచ్చు, మెంబర్ కావచ్చు, వాలంటీర్ కావచ్చు, all are equal in the organization. President అంటే నేషనల్ ప్రెసిడెంట్ ఒక క్యాడర్ ఇవ్వాలా, ఒక రెస్పెక్ట్ ఇవ్వాలా, వాలంటీర్ ఒక రెస్పెక్ట్ ఇవ్వాలని కాదు. All are the humans. First of all మనం అందరికీ ఈక్వల్ రైట్స్ ని పొందిస్తూ ఫస్ట్ ఇక్కడే మనం ఈక్వల్ రైట్స్ ని వాళ్ళకి ఇవ్వకపోతే మనం బయట వెళ్ళిన తర్వాత ప్రజల కోసం మనం హ్యూమన్ రైట్స్ పరంగా ఏం పోరాడతాం? ఈవెన్ ప్రెసిడెంట్ నుంచి వాలంటీర్ వరకు ఆల్ are equal. And A cadre అయితే వాళ్ళు తీసుకుంటారో ఆ cadre just for the identity అంతే. ఆ ఐడెంటిటీతో వాళ్ళు ఫస్ట్ స్టెప్ ఏం చేయాలా ఏం చేయాలా అనుకున్నారు అనేది వాళ్ళ మెయిన్ మోటివ్ ఏమంటే హ్యూమన్ రైట్స్ కోసం నిలబడాలి.
ఈరోజు మన ముఖ్య అతిథులకు మా టీం తరఫున మేము చిన్న సన్మాన బ్యాక్ సైడ్ మన టీం అంతా బ్యాక్ సైడ్ పోండి, బ్యాక్ సైడ్ పోండి, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్.
అర్థం రాదు చూసేటప్పుడు ఇది వెనక్కి.
ఇప్పుడు
నెక్స్ట్.
ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారిని సన్మానం కోరుతున్నాను సార్. సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
పట్టుకో శిక్ష, అట్లా పట్టుకో.
ఓకే.
సార్ మీరు సార్ రావు సార్ నిన్న
శిక్ష.
నా శంకరన్న సర్టిఫికేట్ అడిగిన ఈరోజు మా గురువు గారు బ్లడ్ కూడా ఇచ్చినారు, సంతోషము.
తీసే తక్కువ, నోరు లేదు ఎక్కువ, తీసే తక్కువ.
నాకు బయట వస్తున్నాయా? మా కమిషనర్ సార్ కూడా అంతే.
సార్ కొద్దిగా ఉంది.
పూర్తి స్థాయి శిక్షకు అండదండలతో ఉంటాడు ఇప్పుడు.
మన నెక్స్ట్ మన శంకరన్న శంకరన్న
ఆ, అట్లా పట్టుకోండి సార్. ఉందా? ఉండండి. పడే బాబు, పట్టుకోండి సార్. Okay sir.
ఈరోజు
ఉండు, ఉండు.
ఈరోజు గుత్తి పట్టణంలో మా International Human Rights Protection Commission గుత్తి పట్టణ కార్యాలయానికి విచ్చేసినటువంటి మన నేషనల్ ప్రెసిడెంట్ ముజాహిద్ గారికి మరియు హైకోర్టు గవర్నమెంట్ పీపీ దీపక్ గారికి, రాయలసీమ జోన్ ప్రెసిడెంట్ ఫయాజ్ గారికి మరియు నా తోటి మన మా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ టీం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా గుత్తి పట్టణంలో కార్యాలయం సందర్భంగా ఈరోజు మా రెడ్ ప్లస్ యానివర్సరీ పదో వార్షికోత్సవం సందర్భం కూడా ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్క రక్తదానం రక్తదానం చేసిన రక్తదాన ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ వారిని సంప్రదిస్తే ఆ సమస్యను ఖచ్చితంగా పరిష్కరించే విధంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే అండి. International Human Rights Protection Commission గుత్తిలో ఆఫీస్ ఓపెనింగ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇలానే ఈరోజు గుత్తిలో ఆఫీస్ ఓపెన్ అయింది. ఇలా ప్రతి టౌన్, ప్రతి డిస్టిక్, ప్రతి స్టేట్లో మన I H R P C International Human Rights Protection Commission ఆఫీస్ని ప్రారంభం చేస్తూ, అలానే ప్రతి ఒక్క మానవుడికి వాళ్ళ యొక్క ఉన్న హ్యూమన్ రైట్స్ని మనము కాపాడుతూ ఇంటర్నేషనల్ వైడ్గా మన ఐహెచ్ఆర్పిసి అంటే International Human Rights Protection Commission ఎప్పుడు సహాయపడుతుందని చెప్పి కోరుతున్నాను. ఈరోజు మన గుత్తి ప్రెసిడెంట్ శిక్ష గారికి శిక్ష గారి నుంచి ఒక మాట వచ్చింది, ఓపిక ఉన్నంత వరకు కాదు ఊపిరి ఉన్నంత వరకు ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా నేను ఏమైతే చేస్తాను ఖచ్చితంగా చేస్తానని. అలాంటి ఓపిక, అలాంటి మీ ఐడియాలజీ ఏమైతే ఉందో, మీ మోటివ్ ఏమైతే ఉందో, మీ ఊపిరి ఉన్నంత వరకు మా సపోర్ట్ అప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. అలానే మన ఆర్గనైజేషన్ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి కోరుతూ, ఇలానే మీరు ఇలాంటి హ్యూమన్ రైట్స్ యాక్టివిటీస్ చాలా చేయాలని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.